Agniveer ఆర్మీ ఎగ్జామినేషన్ ఎవరైతే పాస్ అయ్యారో, పాస్ అయిన ప్రతి ఒక్కరి వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అండ్ క్వాలిఫై అయితే మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయిన కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఫస్ట్ మనకి సెలక్షన్ ప్రొసీజర్ లో భాగంగా మనకి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయింది కనుక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి పిఎఫ్టీ ఉంటుంది. ఈ పిఎఫ్టీ లో వచ్చేసి మనకి ఏ ఒక్క ఏఆర్ఓ కి ఎప్పుడు ఉంటుంది అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. వైజాగ్ ఏఆర్ఓ ఫస్ట్ థింగ్, వైజాగ్ ఏఆర్ఓ లో మనకి ఈ ఏఆర్ఓ కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్స్ అందరికీ కూడా మనకి వైజాగ్ గానీ కాకినాడలో మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు ట్వంటీ సిక్స్త్ నుండి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ గుంటూరు ఏఆర్ఓ కిందకి వచ్చేటువంటి డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరికీ కూడా మనకి వైఎస్ఆర్ కడప ఆర్ ప్రకాశం డిస్ట్రిక్ట్ రెండింటిలో ఏదో ఒక డిస్ట్రిక్ట్ లో మనకి ఫైనల్ వర్క్ కన్ఫర్మ్ అయితే చేస్తారన్నట్టు గ్రౌండ్ అనేది టెన్త్ నుండి మనకి sixteenth November two thousand twenty four వరకు మనకి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సికింద్రాబాద్ ఏఆర్ఓ, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా సికింద్రాబాద్ ఏఆర్ఓ కిందకు వస్తారు. ఈ యొక్క అందరూ కూడా మనకి కరీంనగర్ లేదా రంగారెడ్డిలో మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే కండక్ట్ చేసే ఛాన్స్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే టెన్త్ నుండి ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ లో మనకి ఇప్పుడున్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే మనకి కండక్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉండడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైనా కానీ ఎగ్జామినేషన్ పాస్ అయిన ప్రతి ఒక్కరు ఫిజికల్ సంబంధించినటువంటి కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే అకాడమీలో మనమైతే రన్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకి అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. యూఎఫ్జే యాప్ ద్వారా ఉండడం జరుగుతుంది. అండ్ మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో కూడా దానికి సంబంధించినటువంటిది క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు క్వాలిఫై అయినట్లయితే నాకైతే కామెంట్ సెక్షన్ లో ఒకసారి అయితే మెన్షన్ చేయండి, నేను క్వాలిఫై అయినని చెప్పేసి ఫర్దర్ గా నేను గైడ్ చేయగలుగుతాను.